శ్రీమాత్రే నమః. ఈరోజు మన ఆడవాళ్ళకి సంబంధించి ఒక విషయం చెప్తున్నానండి. మగవాళ్ళు మీరెవరూ చూడకండి, ఇది ఓన్లీ మా లేడీస్కే ఈ వీడియో. 40 దాటినప్పటి నుంచి 40, 45, 50, ఇంకా 40 అబౌవ్ 40 నుంచి ఇది మనందరికీ చక్కగా ఉపయోగపడే విషయం అని నేను అనుకుంటున్నానండి. 40 వరకు పిల్లలు కొంచెం పెద్ద అయ్యి వాళ్ళతో సరిపోతుంది కదా. 45 వచ్చేటప్పటికి ఇంచుమించు ఆల్మోస్ట్ వాళ్ళు సెటిల్ అవ్వడం అంతా అయిపోతుంది. అందుకని ఇంకా మనకి అంత రెస్పాన్సిబిలిటీస్ ఏం ఉండవు పిల్లలకు సంబంధించి. అంటే వాళ్ళకి గబగబా క్యారేజీలు ఇవ్వడం, వాళ్ళ పనులు చూడడం, వాళ్ళు ఎలా చదువుతున్నారో చూసుకోవడం, ఇంటికి వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు అవన్నీ ఉంటాయి. కానీ తర్వాత తర్వాత మెల్లిగా ఇవన్నీ ఇంటికి వచ్చేవాళ్ళు కూడా తగ్గుతారు. అయితే 45కి ఇంచుమించు అంటే నాకు మా పెద్దబ్బాయి పెళ్ళి అయ్యేటప్పటికి వాడు నాకు 46, 47 మధ్యలో మా పెద్దబ్బాయి పెళ్ళి చేస్తాం. నాకు 52 వచ్చేటప్పటికి చిన్నబ్బాయి పెళ్ళి అయిపోయింది. అంటే కొంచెం మా ఎర్లీ మ్యారేజ్ మాకు మా పిల్లలకు కూడా ఎర్లీగానే చేసేసాం. అంటే మా నాన్నగారు రెస్పాన్సిబిలిటీ ఉందనుకోండి, ఆయన ఒక చిన్న పిల్లాళ్ళగే ఆ పూచి ఉంది. అందుకని నాకు కొంత బయటికి వెళ్ళడం అవి కొన్ని కుదరవు. కానీ అలా అందరికీ అలా ఉండవు కదా రెస్పాన్సిబిలిటీస్. అసలు పిల్లలు చిన్నగా ఉండగా కూడా మనకంటూ మనకు ఒక వేరే ఇల్లు, ఈ పిల్లలు, ఈ కుటుంబమే ప్రపంచం కాకుండా, ఇప్పుడు పిల్లలంటే ఉద్యోగాలు చేస్తున్నారు. మన ఇదిలో మన ఏజ్లో అంత ఉద్యోగాలు చేయలేదు కదా, ఎక్కువ హోమ్ మేకర్స్గానే ఉన్నాం. అప్పుడు మనకంటూ ఒక యావగేషన్ సృష్టించుకోకపోతే, అది మొదటి నుంచి సృష్టించుకోవాలి. కానీ అలా సృష్టించుకోలేకపోతే కనీసం 40 వచ్చాకైనా మనకంటూ మనకు ప్రపంచం ఉండాలండి. లేకపోతే ఈ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యాక కూడా మనకు అస్తమానం వాళ్ళు ఏం చేస్తున్నారో, వాళ్ళు అక్కడ ఎలా ఉన్నారో, అదే ఇది ఇల్లు తప్ప మనకి ఇంకేం ఉండదు, అంతా శూన్యంగా ఉంటుంది. మన జీవితంలో మనకంటూ ఉత్సాహం, సంతోషం, హడావిడి ఉండదు. అలా కాకుండా మనకంటూ ఒక ప్రపంచం సృష్టించుకుని, ఒకవేళ బయటికి వెళ్ళడం కుదరకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళే మంచి మంచి బుక్స్ చదవడం, పెయింటింగ్స్ వచ్చిన వాళ్ళు పెయింటింగు, కుట్లు అల్లికలు వచ్చిన వాళ్ళు మంచిగా వాటిని డిజైన్ చేసి తయారు చేసుకోవడం. ఇదిగో నాలాంటి వాళ్ళు, నేను యూట్యూబ్ ఛానల్ ఒక యావగేషన్ కోసమే నేను చేసుకున్నానండి, క్రియేట్ చేసుకున్నాను.
అందరితో మాట్లాడినట్టు ఉంటుంది. వాళ్ళ అభిప్రాయాలు ఏమన్నా కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు. అది ఒక రకంగా తెలియకుండా ఒక ఫ్రెండ్లీ రిలేషన్ అయిపోయింది నాకు. నేను 1 year పైన అయింది, దగ్గర దగ్గర 1.5 year అవుతోంది. మరి అందరితోనూ ఒక ఫ్రెండ్లీ ఇదిగా ఉంది. ఒక్కొక్కసారి రెగ్యులర్గా కామెంట్ చేసి వాళ్ళు పెట్టేవాళ్ళు కామెంట్ చేయలేదనుకోండి, అయ్యో వాళ్ళకి ఎలా ఉందో, ఒంట్లో బాగాలేదో ఎందుకు అని ఆలోచిస్తూ ఉంటా. మళ్ళీ వాళ్ళు ఈ లోపల టచ్లోకి వస్తారనుకోండి, మాట్లాడతారు. అలా వాళ్ళ గురించి ఆలోచించడం, మనం ఏం చేసుకోవాలి, రేపు వీడియో ఏం చెప్పాలి, అలా నాకు అలా యావగేషన్ ఉంటుంది. మామూలుగా బయటకు వెళ్ళి వాళ్ళు చాలామంది ఇప్పుడు కొంతమంది పారాయణ వాటికి అవన్నీ వెళ్తూ ఉంటారు కదా, అది వాళ్ళ యావగేషను, అది ఒక ఇది. అలా రకరకాలుగా మొగుడు ఈ పిల్లలు వీళ్ళతోనే కాకుండా మనకంటూ ఒక ప్రపంచం మనకు ఎప్పుడూ ఉండాలండి. అప్పుడు చిన్నప్పుడు పెళ్ళి పిల్లలు అంతవరకు ఒక లైఫ్ అయితే, రిమైనింగ్ లైఫ్ మన ఇష్టం వచ్చినట్టు, మనకు కావాల్సి వచ్చినట్టు, మనకి సంతోషం కలిగించేటట్టు, అంటే ఎలా పడితే అలా ఉండము, బాధ్యతగానే ఉంటాము. మనకంటూ ఒక లైఫ్ ఉంటే మిగిలిన లైఫ్ కూడా మనకి ఉత్సాహంగా ఉంటుందండి. లేకపోతే ఇంట్లోనే అలా ఉండి, ఇంట్లోనే ఉండొచ్చు, ఇంట్లోనే కూడా మనకంటూ ఒక ప్రపంచం ఉండాలి. అస్తమానం బయటకు ఎక్కడికైనా తిరుగుతాం, బయటికి వెళ్ళడం అని కాదు, ఇంట్లోనే మనము మన పర్సనల్ ప్రపంచం ఒకటి ఉండాలి, మొగుడితో కానీ పిల్లలతో కానీ ఎవరితోనూ సంబంధం లేకుండా. అప్పుడు ఆ లైఫ్ బాగుంటుందండి. మనకి బోర్ కొట్టదు. అబ్బా పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళ కోసం ఎక్కువ ఉత్సాహంగా మనం ఏదైనా చేస్తాం. అలా కాకుండా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనకు అంత ఉత్సాహం ఉండదు. అంటే భర్తకి చేసి పెడతాం చిన్నప్పుడు ఎక్కువ, పిల్లలు పుట్టాక వాళ్ళ మీద ఎక్కువ మనకు కాన్సన్ట్రేషన్ ఉంటుంది. వాళ్ళు వెళ్ళిపోయాక ఒక శూన్యంలా ఉన్నట్టు ఉంటుంది. అందుకని అలా శూన్యంగా ఉండి డల్గా అయిపోయి అది హెల్త్ మీద కూడా ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే ఇంచుమించు 40 దాటాక ఆడవాళ్ళకి మెనోపాజ్ టైం అది వస్తుంది కదా, దానివల్ల కూడా హార్మోన్లు ఇంబ్యాలెన్స్ వచ్చి హెల్త్ వైజ్గా కూడా మనకి కొన్ని తేడాలు వచ్చి అలా ఒక సైలెంట్గా అయిపోతాం, ఓపిక తగ్గినట్టు అయిపోతాం. కానీ మనకంటూ ఒక యావగేషన్ సృష్టించుకుంటే ఆ హెల్దీనెస్, అన్హెల్దీగా ఉండడం అన్నది పోయి హెల్దీగా ఉంటాం, మనసు కూడా హెల్దీగా ఉంటుంది. మన ఎప్పుడు ఏదైనా ఎవరి మీద నేరాలు కానీ ఎవరైనా వచ్చిన చాడీలు అలాంటి వాటి పట్ల మనకి ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. అబ్బా వీళ్ళు ఎవరో వచ్చిన వాళ్ళు వెళ్తే మన పని మనం చూసుకోవచ్చు, మన అవగేషన్ మనం చూసుకోవచ్చు, మనం ఏదో పెయింట్ వేసుకోవచ్చు, కుట్లు కుట్టుకోవచ్చు, ఏదో చేసుకోవచ్చు అని ఉంటుంది మనకి. మనకంటూ మనకు ప్రపంచం ఎప్పుడూ ఉండాలండి.
నాకు మా వాళ్ళందరూ, మా అత్తారి తరపు వాళ్ళందరూ ఇంచుమించు ఇదే ఊళ్ళో ఉంటారు. మా ఆడపడుచులు ఒక ఏడాది 6 నెలలు అటు ఇటుగా, నాకు ఇద్దరు ఆడపడుచులు, నేను ఇంచుమించు ఒకే ఏజ్ వాళ్ళమే. మనం మా అత్తగారిని చూడటానికి వెళ్తే కాసేపు మా అత్తగారితో కూర్చుని మాట్లాడి తర్వాత మా ఆడపడుచులు మేము క్యారమ్స్ ఆడుకున్నాం. ఆడుకుంటే చాలా ఆ రోజు మా ఆడపడుచు కూతురు కూడా ఉంది, హాలిడే, అది బ్యాంకు ఉద్యోగం చేస్తుంది, దానికి సెలవు ఆదివారం రోజున వెళ్ళాను, అది కూడా ఉంది. నలుగురు ఆడాము, చాలాసేపు సరదాగా అనిపించింది, ఒక మనసుకు మార్పుగా. అలా ఒక మార్పు ఎప్పుడూ ఉండాలండి మన ఏజ్ గ్రూప్ వాళ్ళతోనూ. అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండం ఫోన్లో, అస్తమానం ఫోన్లతోనూ ఉండకూడదు, మంచిది కాదు కదా, చెవికి మంచిది కాదు, తలకి మంచిది కాదు. అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండడం, మనకంటూ మనకి ఇష్టమైన పని చేసుకుంటూ ఉండడం. ఈ వంట ఇవే తప్పిపోతాయి కదా, ఏదో కొంచెంగా ఉంటుంది మనకి హస్బెండ్కి అలాగా. అయితే నాకు ఇంకా అంత తప్పిపోలేదులేండి. మా నాన్నగారితో ఆయనకంత ట్రెడిషనల్ వంట, ఆయన తినడం తక్కువే తింటారు కానీ పద్ధతిగా ఉండాలి అంత వంట, అది కూర పులుసు పచ్చడి పూర్వోత్తరం పద్ధతి, వాటిని ఒక ఇదిగా చేయాలి జాగ్రత్తగా, అలాగే తింటారు ఆయన. అందుకని నాకు కొంచెం ఆ పూచి ఉంది. అందరికీ అలాంటి పూచీలు ఉండవుగా, అందుకని మీరందరూ కూడా మీకంటూ ఒక ప్రపంచాన్ని సృష్టించుకోండి. మొగుడితోనే పట్టుకుని మాట్లాడమనో, మొగుడిని కబుర్లు చెప్పమనో, అలా అంటే వాళ్ళకి మనం ఒక లోకు అవుతాం, ఓ ఏం పనిలేదు దీనికి కూర్చుని కబుర్లు చెప్పమంటుందంటే. అంటే ఇక్కడ ఒకటి ఉంది, జాబ్ చేసి వాళ్ళు అనుకోండి, రిటైర్ అయిపోయారు అనుకోండి, వాళ్ళకి తోచదు, అందులో వాళ్ళు కబుర్లు చెప్పొచ్చు, ఎక్కడికైనా వెళ్దాం అనొచ్చు. నాలాంటి దానికి మా వారిది లా ప్రొఫెషన్ కదా, రిటైర్మెంట్ లేదు, ఆయన ఎప్పుడూ ఏవో కేసులు వాటికి సంబంధించిన బుక్స్ రిఫర్ చేసుకుంటూను అవన్నీ ఉంటారు. నాకు ప్రత్యేకంగా ఆయన మాట్లాడితే తప్ప ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుని మాట్లాడండి అలా అనడం నాకు ఇష్టం ఉండదు. ఇష్టం ఉండదు అంటే మాట్లాడకూడదని కాదు, వాళ్ళు ఏదో బిజీగా ఉన్నట్టు మనం ఏదో ఖాళీగా ఉన్నట్టు బిల్డప్ ఇస్తారు. ఆ బిల్డప్ను భరించే అంత ఓపిక నాకు లేదు. అందుకని నేనేదో నా పని చేసుకుంటూనే ఏదో ఉంటాను. ఆయనే ఏంటి కాసేపు వచ్చి హాల్లో కూర్చోవచ్చు కదా అని అంటూ ఉంటారు, అప్పుడు వెళ్తాను. అంటే అదొక గేర్ అనుకుంటున్నారా? అలా అని కాదు, అలాగే ఉండాలండి. మనమే వెళ్ళి కూర్చుని కబుర్లు చెప్పమంటే దీనికి ఏ పని పాట లేదు, నేను ఎంత పని చేసుకుంటున్నానో అని అనుకుంటారు. మగవాళ్ళు ఏమైనా తక్కువ వాళ్ళు ఏమిటి వాళ్ళని, అందుకే ఈ వీడియో చూడొద్దన్నాను. ఈవిడ ఇవాళ ఇలాంటివన్నీ చెప్తోంది, మన పెళ్ళాలను కూడా పాడు చేస్తుంది అనుకుంటారేమో అని. అయితే తర్వాత వచ్చి ఇంకో విషయం ఏంటంటే హెల్త్ని ఒకటి జాగ్రత్తగా చూసుకోవాలండి. మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. ఎందుకంటే మెనోపాజ్ తర్వాత ఈ కాల్షియం ఇవన్నీ కూడా తక్కువ అవుతాయి. కాల్షియం వేసుకోవాలి. గబుక్కుని పడ్డా చేసినా తొందరగా విరగడానికి చెయ్యో కాలో ఆస్కారం ఉంటుంది. ఇంకా చెయ్యి అయినా ఏదో మేనేజ్ చేయొచ్చు, కానీ కాలు ఏదైనా ఫ్రాక్చర్ అయితే ఇంకోళ్ళ మీద డిపెండ్ అవుతాం కదా, అది చాలా కష్టం. అందుకని జాగ్రత్తగా ఆచి తూచి నెమ్మదిగా నడుచుకుంటూ కుర్రపిల్లల్లా గబగబా స్పీడ్గా ఫోను, ల్యాండ్లైన్ ఫోన్ ఉన్నవాళ్ళు గవ్వ ల్యాండ్లైన్ ఫోను ఉందని గవ్వ నడవడం, లేకపోతే ఎవరో తలుపు పిలిచేస్తున్నారు నడవడం, అలా అవ్వకూడదు. నేను అలాగే తలుపు కాలింగ్ బెల్, మా కాలింగ్ బెల్ ఎప్పటికప్పుడు మారుద్దాం అనుకుంటా మార్చాం, చాలా గట్టిగా మోగుతుందండి. ఆ కంగారు గవ్వ ఎవరైనా వెళ్ళడం 2 సార్లు పడ్డాను నేను. కానీ భగవంతుడి దయ వల్ల విరగలేదు. కాస్త బెణికి 2 రోజుల నొప్పితో సర్దుకుందిలేండి. అది విషయం. ఇంతకీ నేను చెప్పింది ఏంటి, ఇప్పుడు ఏమిటేమిటో సోది చెప్పేస్తుంది అనుకుంటున్నారా? అదేమీ కాదు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. జీవితంలో ఆచితూచి అడుగేయాలంటారు. ఇంట్లోనే ముందు జాగ్రత్తగా ఆచితూచి నడవాలి, లేకపోతే పడిపోతాం. అందుకని ఎందుకంటే ఈ మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ వేసుకోండి, డాక్టర్ సలహాతో కాల్షియం ట్యాబ్లెట్స్ వాడండి. అప్పుడు సగం ఒంట్లో ఓపిక అన్నీ కూడా వస్తాయి. మన మనసుకు కూడా ఓపిక తెచ్చుకోవాలి. మన మనసును ఎప్పుడు మనం ఉత్సాహంగా ఉంచుకోవాలండి. మనంతటి వాళ్ళం మనం అని మనకు మనమే చెప్పుకోవాలి. ఎవరు మన వచ్చి పొగడరు. ఇంట్లో వాళ్ళకి అసలు మనం రోజు చూస్తూ ఉంటాం, ఇంట్లో వాళ్ళకి మనం అంటే ఎంత ప్రేమ ఉన్నా లోపల పైకి తేలిపోయి అంత ఇదిగా ఉండరు. వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. పిల్లలేంటి, వాళ్ళ పెళ్ళాము, ఇంకా పెళ్ళైపోయాక వాళ్ళ పెళ్ళాం, వాళ్ళ లైఫ్ ఇది. అప్పుడప్పుడు తల్లిని ప్రేమ ఉంటుంది, ఉండదాన్ని కాదు నేను చెప్పేది. మనని ఎంగేజ్ చేసే అంత ఇది వాళ్ళకు ఉండదు. అందుకని మన ఇది, మన సరదా, మన సంతోషం మనమే చూసుకోవాలి. మన ఇంట్లో అయినా బయటికి వెళ్ళి తిరిగే చూసుకోక్కర్లేదు. ఓపిక ఉండి వెళ్ళే అవకాశం ఉండి ఇంట్లో వాళ్ళకి ఏమి ఇబ్బంది లేకుండా ఉంటే బయటికి ఎక్కడికైనా వెళ్ళి చూసుకోవచ్చు ఫ్రెండ్స్తో. ఇంట్లో కూడా మన ప్రపంచాన్ని మనం సృష్టించుకుని సంతోషంగా ఉండాలండి. ఎందుకంటే ఇప్పటి వరకు 40-45 ఏళ్ళు వచ్చే వరకు వాళ్ళ కోసమే మనం బతికాం. పెళ్ళైనప్పటి నుంచి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళ ఇష్టం. మనకి ఇది ఇష్టమైన కూర అని ఎవరైనా చేసుకుని తింటారా? ఆయనకి అది ఇష్టం అంటే హస్బెండ్కి, పిల్లలకి అది ఇష్టం. అలా అని వాళ్ళకే మన లైఫ్ అంతా వాళ్ళకే ఇచ్చేసాం. అందుకని ఈ పైన లైఫ్ అయినా మన కోసం మనం ఉండాలి అని నేను చెప్పేది. అర్థమైంది కదా మీ అందరికీను. నా ఈ మాటలు మీకు నచ్చితే నైస్గా కామెంట్ రూపంలో చెప్పేయండి. మీ కామెంట్స్ ఏం చెప్తారు, మీ యావగేషన్స్ ఎలా ఉన్నాయి, నా మాట నచ్చిందా మీకు అన్నది తెలియజేయండి. ఉంటాను మరి. ఇంకా మీతో కబుర్లు చెప్పాలని ఉంది. ఫోన్ నెంబర్లు ఇమ్మని అడుగుతూ ఉంటారండి.
కానీ ఆ ఫోన్ నెంబర్లు ఇప్పుడు అంటే నేనేం చిన్నపిల్లని కాదు, రకరకాల ఫేక్ కాల్స్ అవి కూడా వస్తున్నాయి కదా, అవి ఏది ఏవేంటో తెలియదు ఎందుకు అని చెప్పి నేను అంత ఫోన్ నెంబర్స్ ఇవ్వడానికి ఇష్టపడలేదు. అందుకని మనం కామెంట్స్ రూపంలోనే మాట్లాడుకుందాము. మీరందరూ నాకు బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు కదా. మా కోడళ్ళు వాళ్ళు, మా పెద్ద కోడలు ఏడిపిస్తూ ఉంటుంది. ఏడిపించడం అంటే సరదాగా, అత్తయ్య గారు మీ బెస్టీస్ అండి, మీ బెస్టీస్ బాగా కామెంట్ చేశారు ఈరోజు, అలా ఏవో చెప్తూ ఉంటుందన్నమాట చూసి, వీడియో చూసినప్పుడు. అలా మీరంతా నా బెస్ట్ ఫ్రెండ్స్. అందుకని మీకు అడ్వైజ్ ఇస్తున్నాను, మీ హస్బెండ్లు మాత్రం చెప్పకండోయ్, నేనేదో మిమ్మల్ని పాడు చేసేస్తున్నాను, మీకేదో చెప్పి పెట్టేస్తున్నాను అనుకుంటారు. ఇది ఓన్లీ మన లేడీస్కే. మీరే చదివి కామెంట్ చేయండి. ఉంటాను, మీ Vijaya Pannala.